హే హాయ్ హలో చిచ్చాస్, నేను మీ రోజ్ని. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు పొద్దు పొద్దున్నే 6 గంటలకే మా ఇంటి దగ్గర వినాయకుడు జై జై గణేష జై ములిచ్చు గణేష అని చెప్పేసి పొద్దు పొద్దున్నే 6 గంటలకు లేపేశాడు. 6 గంటలకు లేచి ఫ్రెష్ అయిపోయి త్వర త్వరగా 9 గంటలకి 2 దోశలు నా పొట్టలో వేసేసాను. అవి ఎలా అరిగించుకుందామనే టయానికి నా దగ్గరికి ఒక అక్క వచ్చింది. అక్క 1 మంత్ బ్యాక్ నన్ను కలిసింది. అక్క ఇవి సూపర్గా ఉన్నాయని నేను అన్నాను. అది గుర్తుపెట్టుకొని నాకు మళ్ళీ తెచ్చిచ్చింది. ఇదిగో ఇవే, ఇవి చూడండి ఎంత తెల్లగా సర్ఫ్లో వేసి ఉతికినట్టు ఎంత తెల్లగా అందంగా కనిపిస్తున్నాయో. కొంతసేపు తర్వాత ఇవి ఉంటాయి, ఎండకు తంత మీద ఆరేసిన బట్టలు లెక్క ఉంటాయి. ఎంత బాగున్నాయి చూడండి, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇవి నాకు ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ చేయండి. ఇవి ఇచ్చిన అక్క పేరు దీపిక అక్క. దీపిక అక్క thank you, thank you so much. గుర్తుపెట్టుకొని మరి తర్వాత నాకు తెచ్చిచ్చావు. Thank you so much Deepika అక్క. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.